ఈరోజు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ నుండి శ్రీ సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ వాలంటీర్ని వాళ్ళని ఏమంటే స్లీపర్స్ అంటే ఒక టెర్రరిస్టులుగా చిత్రీకరించి మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు కాబట్టి చాలా ఇది ఘోరం. ఎందుకంటే ముందు ప్రభుత్వ పథకాలు ముందు కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఇచ్చేవాళ్ళు. అప్పుడేమంటే వాళ్ళు ఆ జన్మభూమి కమిటీలను పెట్టి వాళ్ళ దానికి డబ్బులు తీసుకుంటూ కమిషన్ తీసుకుంటూ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే రాజకీయ అది అది జరిగేది. దాంతోపాటు దాంట్లో పక్షపాతం జరుగుతుంటుంది. కార్యకర్తలు మా వాళ్ళ కాళ్ళ వాళ్ళ కాళ్ళ కొట్లాడుకుంటూ అంటే పెద్ద సామాన్యులు రాకుండా వాళ్ళకి కావాల్సిన మాత్రం ఇచ్చేదానికి అవకాశం ఉండేది కాబట్టి అటువంటి ఇస్తూ ఉండేది. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదే విధంగా మనం కూడా ఒక కార్యకర్త ద్వారా ఇస్తాం. అంటే కార్యకర్తలు ఉంటారు, ఊర్లో కార్యకర్తలు ఉంటారు, ఒకరు నాది కావాలో నాది జరగాల నాది కానీ వాళ్ళకి ఎలా వీళ్ళకి ఎలా అని చెప్పి ప్రెజర్ చేసి అంటే అందరూ కూడా సంక్షేమ పథకాలు అందువని ఉద్దేశంతోనే ఈ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చిందంటే కుల మత పార్టీలకు అతీతంగా పెద్ద అంటే ఎవరితే దానికి అన్వయిస్తే వాళ్ళందరూ మొత్తం అందరూ కూడా అందించాలని ఉద్దేశంతో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఏర్పడింది. అది కూడా గౌరవ వేతనం ఐదు రూపాయలు జీతం ఇచ్చి వాళ్ళ వాళ్ళంటే గౌరవ వేతనం, పర్మనెంట్ జాబ్ కూడా కాదు, ఎంతో చేసి వ్యవస్థ చేసి చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఎక్కడ కరప్షన్ లేకుండా ఇది లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అంతా ఉన్నది. దానికోసం వాళ్ళకి బాధ ఏమంటే సంక్షేమ పథకాలు రెగ్యులర్గా అంటే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అందరూ అందుతుంది కాబట్టి వాళ్ళ బాధ మా మేము ఉన్నప్పుడు సంక్షేమం సరిగా పంచలేదు, ఇప్పుడు కరెక్ట్గా ఇస్తున్నారు. ఒకసారి మా జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తలు కూడా కొంచెం కొంచెం లోటుపాటు జరిగేవి. అటువంటి జరగకూడదు ఉద్దేశంతో అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ అందించిన ప్రభుత్వం అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి అట్లా ఎటువంటి అనుమానం లేదు. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా ప్రచారంలో పోయినప్పుడు ప్రతి ఒక్కరు తిరుగుతూ ఉన్నారంటే ప్రతి ఒక్కరు ఎవరికైనా ప్రతి ఇంటికి యాభై నుంచి ఐదు లక్షలు, మూడు లక్షలు, నాలుగు ఐదు లక్షల వరకు పథకాలు అందింది కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళకి ఆక్రోశం అంటే ఇన్ని పథకాలు సక్రమంగా ఇచ్చారు కాబట్టి వాళ్ళంతా మనకి ఓట్లు వేస్తారు డౌట్, ఎందుకంటే వేరే అనుమానం వచ్చేసింది. దానికి వాళ్ళు అవమాన అవమానపరిచే విధంగా ఏదేదో మాట్లాడుతుంటారు. కాబట్టి ఆయన స్లీపర్స్ అంటే టెర్రరిస్ట్గా మా మాట్లాడుతానంటే ఆయనకి ఆ జ్ఞానం ఉందా లేదా, టెర్రరిస్ట్ అంటే ఏమి, స్లీపర్స్ అంటే కూడా ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఆయనకి మాకే అర్థం కావడం లేదు. ఇంకొకటి ఆయన ఎవరు మన పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి మాట్లాడుతూ వాలంటీర్ల కారణమని దా మహిళల వాళ్ళ విషయానికి ఓ వాలంటీర్ల కారణమని వాలంటీర్ల దెబ్బకు ప్రజలు గద్దె గద్దె కాళ్ళ కింద కోడి పిల్లలు అల్లాడుతున్నారట. అంటే గద్దె అంటే కాళ్ళు ఆడాలంటే అనేక రకాలుగా వాలంటీర్ని తెలుగుదేశం ప్రభుత్వం కానీ జనసేన పార్టీ అధినాయకుడు కానీ వాళ్ళందరూ కూడా కించపరుస్తున్నట్టు బట్టి ప్రజలందరూ తెలిసిపోయింది. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా సంక్షేమ పథకం డైరెక్ట్గా ఎటువంటి అవరోధం లేకుండా జరుగుతుంది కాబట్టి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న వరకు తెలుగుదేశం పార్టీలో మనకి పార్టీ వాళ్ళకి తెలిసిపోయింది ఏమైనా గెలవలేము పార్టీ రాజకీయాల్లోనే. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది కార్య టీడీపీ కార్యకర్తలు అంటే ఓటు ఎట్లా అడగాలని వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రతి ఇంటికి పథకాలు తిన్నవి వాళ్ళు ఏం చెప్తారు, ఇన్ని రోజులు మాకు ఇంటికి వచ్చి పథకాలు ఇస్తున్నారు, ఓట్లు ఎవరు వేస్తారంటే జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నాం, ఫ్యాన్కి ఇస్తున్నాం, ఊపని చెప్తున్నారు. కాబట్టి వాటిపై అడిగేదానికి ముఖాలు లేకుండా తెలుసుకున్నప్పుడు ఏమో రకరకాల ఆభరణాలు బట్టి ఎటువంటి ఆభరణాలు వేసి వాలంటీర్ని కించపరిచే విధానం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు అర్థం చేసుకుని ముందు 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 ఇటువంటి ప్రాబ్లం కానీ ఇట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది అని చెప్తాను.
సార్, వాలంటీర్లు రాజీనామా చేసి పార్టీలో పనిచేయండి అని ప్రోత్సహిస్తున్నారు అని సమాచారం ఉంది వైసీపీ నాయకులు అన్ని చోట్ల.
అది కాదు, ఇప్పుడు వాలంటీర్లు ప్రోత్సహించేది ఏం లేదు. ఇప్పుడు ఏడ పోతుంటారు, కలుస్తూ ఉంటుంది, అలా కలిసినా కూడా ఏదో ఒకటి ఓ ఫోటో తీసేది పంపించేది, ఫోటో తీసి పంపించేది. అంటే ఇప్పుడు గెలవాలనుకున్నప్పుడు కుంటి శాఖలు పుడికే అవసరం లేదు. అంతా మేము ధైర్యంగా పోతున్నాం, ఎవరు ఇంతవరకు ఆరోగ్య కంప్లైంట్ కూడా లేదు. ఎందుకంటే మాకు తెలుసు జనాల్లోనే పోతున్నాము, ఏదో ఒకటి విషయం ఏదైనా కనబడితే రెండు ఫోటో తీసేది పంపించేది, ఆరో పంపించేది. ఒక డీలర్ పోతే ఏమైనా ఫోటో పంపించేది. డీలర్ అంటే గవర్నమెంట్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు అందరూ సహాయపడాల్సి సహాయపడతారు. వాళ్ళు వాళ్ళు వాలంటీర్ అయితే వాళ్ళు కావాలని చేస్తారా? ఇప్పుడు దాదాపు పడుతున్నారు, ఆ వార్డులో పోతున్నాం, వాలంటీర్లు ప్రతి ఒక్కరు ఉంటారా, బయట ఉంటారు, ప్యాంప్లెట్ ఇస్తాము, వాళ్ళు బయట పక్కన నిలుచుకుంటారు, దానికి ఫోటో వేసేది వాలంటీర్లు చేస్తారని. వాళ్ళ చేతిలో ప్యాంప్లెట్ ఉండాలా, ఏమన్నా ఏమైనా మెటీరియల్ ఉన్నప్పుడు పట్టుకుంటే తప్పు తప్పు, కానీ మెటీరియల్ లేకుండా ఏం లేకుండా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ చేసి వాలంటీర్లు అందరూ అంటే ఆటోమేటిక్ వాళ్ళు కూడా పార్టీ పైన అభిమానం కొంతమంది ఉండొచ్చు. అందరూ లేదు, ఎవరికైనా అభిమానం వాళ్ళు రిటైర్డ్ అయ్యి రాజీనామా చేసి ఇది రావచ్చు, దానికి ఉంది తప్పేముంది. ప్రజాస్వామ్యం పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేసి రాజకీయాలు వస్తారు. అటువంటిప్పుడు వాలంటీర్ లెక్క లెక్క అంతే కదా. ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ రిటైర్డ్ అయ్యి వాలంటీర్ రిటైర్డ్ ఎంతమంది చూస్తాం కదా, సిఐలు ఎస్ఐలు, రంగయ్య ఉండే ఆయన ఆఫీసరు, గోరంట్ల మాధవ్ ఉండే ఆయన ఆఫీసరు. ఇప్పుడు ఆఫీసర్లు కూడా రాజీనామా చేస్తారు. అటువంటి వాలంటీర్లు ఎవరు ఇష్టం రాజకీయమైన ఇంట్రెస్ట్ వాళ్ళు రావద్దంటే తప్పేం లేదు. మా ప్రోగ్రామ్తో కాదు, వాళ్ళ ఇంట్రెస్ట్ వస్తున్నారు.